ఎందుకు అరుస్తున్నా?
బావ కొట్టాడక్క.
ఎందుకు కొట్టారా?
చిన్న ఫోటో అద్దం పగల కొట్టాడక్క. వాడిని వదిలేసి నన్ను కొట్టారక్క.
ఏమండి, నా వాళ్ళు ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదంటే చెప్పండి, అంతేగాని అయిన దానికి కాందానికి పసివాళ్ళని పట్టుకుని హింసించొద్దు.
ఏంటి సుగుణ నువ్వు చెప్పేది? అంటే నా మనసులో ఏదో పెట్టుకుని ఆ పసిపిల్లని కొట్టానంటావా?
ఎవరి మనసులో ఏం పెట్టుకుని ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు తెలుసండి. నిన్న రాత్రి మీరు ఇంటికి రాగానే ఆవిడ మీకేం నూరు పోసారో నేను విన్నాను.
ఏమిటే నూరి పోసాను దంచి పోసానని నా గురించి మాట్లాడుతున్నావు?
అమ్మా నువ్వుండమ్మా.
ఏమిట్రా నేనుండేది? ఎవడో తాగుబోతు కనేసి దేశం మీద వదిలేస్తే ఆ దౌర్భాగ్యులు నా ఇంట్లోకి వచ్చి న్యూసెన్స్ చేస్తుంటే చూస్తూ ఊరుకోమంటావా?
అత్తయ్య, నన్ను తిట్టండి, కొట్టండి, నేను పడతాను. అంతేగాని చచ్చిపోయిన మా నాన్న గురించి మాట్లాడొద్దు.
ఆ పెద్ద గొప్ప వంశం, మాట కూడా అనకూడదు. అంత మాట పడని వాళ్ళైతే తిండికి గతి లేక అనాథ పీనుగుల్లాగా నా ఇంటికి ఎందుకు వచ్చారే?
అత్తయ్య, దయచేసి అంతంత మాటలు అనొద్దు.
అంతంత మాటలేంటే ఎంత మాటలైనా అంటాను. ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాను. ఈ దరిద్రపు గుంపు నా ఇంట్లో చేరి నన్ను అల్లరి పెట్టి అవమాన పాలు చేస్తున్నారు, ఇల్లంతా ధ్వంసం చేస్తున్నారు. ఇదంతా చూస్తూ ఊరుకోమంటావా? ఇంకొక నిమిషం వీళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. రోడ్డును పడి అడుక్కు తింటారో దేశాన్నే దోచుకు తింటారో నాకనవసరం.
పొండిరా పొండి. నాన్న చచ్చిపోయినప్పుడే మీరు కూడా చచ్చుంటే నాకు ఆవేదన ఉండేది కాదు, మీకు కర్మ ఉండేది కాదు. పొండిరా పొండి.
ఒరేయ్, ఈ ఇంట్లో వాళ్ళైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఏదో ఒకటి తేల్చుకో.
ఏమిటి అలా ఉన్నారు?
ఇంట్లోనే సమస్యలు అనుకుంటే ఆఫీస్లో కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. పని సరిగా చేయలేకపోతున్నాను.
అందుకు నేనేదైనా చేయాలంటారా?
ఎస్, మీ తమ్ముళ్ళని చెల్లాని హాస్టల్లో చేరిస్తే బాగుంటుంది. అప్లికేషన్ ఫామ్స్ కూడా తెచ్చాను.
అంటే ఈ ఇంట్లో సమస్యలన్నిటికీ నా చెల్లి తమ్ముళ్లే కారణం అంటున్నారా?
కారణం ఎవరని కాదు, నాకు మనశ్శాంతి కావాలి.
చూడండి, పిల్లలున్న ఇంట్లో చిన్న చిన్న తగాదాలు గొడవలు రావటం సహజం. మీ అమ్మగారన్న మాటలు విని మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏం సమంజసంగా లేదు.
నేనెవరి మాటలు విని నిర్ణయం తీసుకోలేదు. ఇది పూర్తిగా నా ఆలోచన, నా అభిప్రాయం.
నా చెల్లెలు తమ్ముళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదని మీ అమ్మగారు అనడం న్యాయమేనండి. ఎందుకంటే ఇది ఆవిడ ఆస్తి కనుక. కానీ మీరు హాస్టల్లో చేర్పిస్తానంటున్నారే, ఇది మాత్రం న్యాయం కాదండి.
అంటే వాళ్ళని హాస్టల్ చేర్చడం తప్పంటావా?
అవును అవును.
ఒకడు సరిగ్గా నడవలేని పసివాడు, మరొకడు వయసు బుద్ధి లేని చిన్నవాడు, ఇంకో పిల్ల రేపో మాపో పెద్ద మనిషి కాబోయే ఆడపిల్ల. వీళ్ళని తీసుకెళ్లి హాస్టల్లో పడేయటం తప్పేనండి.
సర్లే, ఎంతకంటే ఇబ్బందులు ఉన్న పిల్లలు హాస్టల్లో చాలా మంది ఉన్నారు, అది నీకు తెలుసా?
కానీ వీళ్ళు ఎవరు లేని అనాథలు కాదండి. నేను అక్కనున్నానండి. వీళ్ళని ఎందుకు హాస్టల్లో చేర్చాలి?
ఈ ఇంట్లో ఉండొద్దు అని మా అమ్మంటాం న్యాయం అంటాం, నేను హాస్టల్లో చేర్చమంటాం అన్యాయం అంటాం. మరి నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
నా చెల్లి తమ్ముళ్ళు జీవితాలు కాస్త దారిలో పడే వరకు మనం వేరుగా ఉంటే మంచిదంటాను.
అంటే నీ ఉద్దేశం మనిద్దరం వేరే కాపురం పెడతామంటావా? నా చెల్లి తమ్ముళ్ళని సరిదిద్దాం, నిన్ను పెళ్లి చేస్తున్నాను, వాళ్ళని వదిలేసి మనం సెపరేట్గా ఉందామంటావా?
వాళ్ళకి అమ్మా నాన్న ఉన్నారండి, ఆస్తి ఐశ్వర్యం ఉంది, వాళ్ళ బ్రతుకులు బాగానే ఉంటాయండి. కానీ నా చెల్లి తమ్ముళ్ళకి ఎవరున్నారు? వాళ్ళ బాగోగులు ఎవరు చూస్తారు?
ఎప్పుడు చూసినా నా చెల్లి తమ్ముళ్ళు నా చెల్లి తమ్ముళ్ళు అని అదే పాట పడుతున్నావు. వసే, నువ్వు పెళ్లి చేసుకుని మరొకరింటికి కాపురానికి వచ్చావన్న సంగతి మర్చిపోవద్దు.
కాపురానికి మరొకరింటికి వచ్చినంత మాత్రాన ఆడది పుట్టింటిని మర్చిపోవాలంటారా?
పుట్టింటిని మర్చిపోమని నేను చెప్పలేదే, కానీ పద్ధతులు గుర్తుంచుకోమంటున్నాను. నువ్వు నాకు భార్యవి, ఇంటి కోడలివి.
కోడలు భార్య అవడానికి ముందు నేను వాళ్ళకి అక్కని.
ఎస్, నువ్వు అక్కవు మాత్రమే. ఒక అక్కగా నువ్వు వాళ్ళకేం చేయాలో అది చెయ్యి, అంతేగాని తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యత నువ్వు తీసుకోవద్దు, అది పద్ధతి కాదు.
ఒక అన్నయ్యగా మీ తమ్ముళ్ళు చెల్లెలు బాగుండాలని మీరు అనుకుంటున్నట్టే ఒక అక్కగా నా చెల్లి తమ్ముళ్ళు బాగుండాలని నేను అనుకుంటున్నాను. మీకున్న బాధ్యత లాంటిదే నాకు ఉంది అంటున్నాను.
ఓహో, అందరు భర్తలాగా నేను ఉన్నాను, నా వాళ్ళని నా భార్యని నేను చూసుకుంటున్నాను.
అందరిలాగే మీరెందుకు ఉండాలి? ప్రత్యేకంగా ఉండటానికి మీరెందుకు ప్రయత్నించకూడదు? భార్య కోసం, భార్య బాధ్యతల్లో భాగం పంచుకోవడం కోసం వేరే కాపురం పెడితే నష్టం ఏముంది?
ఇదిగో చూడు, నేనే మహాత్ముని మహానుభావుని చెప్పుకోవడం లేదే, ఒక మామూలు మనస్తత్వం వల్ల సగటు మనిషిని. That's all.
ఆ విషయం ఇప్పుడే తెలుస్తోందండి. మీలో ఉన్న స్వార్థం ఏమిటో తెలుస్తోంది. నేను ఒక ప్రత్యేకత గల భార్యగా ఉండాలి, నా సుఖాన్ని వదులుకోవాలి, నా చెల్లి తమ్ముళ్ళని పట్టించుకోకూడదు, మీ కుటుంబం గురించి కష్టపడాలి. కానీ మీరు మాత్రం ఒక మామూలు భర్తగానే ఉండాలి. అదే కదా మీరు చెప్పేది? బాగుందండి, చాలా బాగుంది. నాకొక పద్ధతి, మీకొక పద్ధత.
ఎస్, నేను మగాణ్ణి, నేను ఎలాగే ఉంటాను.
ఏమిటండి పెద్ద మీ మగతనం? ఆడదానికో న్యాయం, మగాడికో న్యాయం అని మాట్లాడటమేగా మీ మగతనం.
చంపేస్తాను ఇంకోసారి ఇలా మాట్లాడాలంటే.